నమస్తే, welcome to Deeksha news.
Kolur తాండాలో కన్నుల పండువగా తీజ్ సంబరాలు. ఆకట్టుకున్న గిరిజన సాంస్కృతిక నృత్యాలు. డప్పుసప్పులతో గ్రామ పురవీధుల్లో గుండా ఊరేగింపు. నిర్మల్ జిల్లా తానూర్ మండలంలోని కోలూర్ తాండాలో మంగళవారం గిరిజనులు తీజ్ పండుగ సంబరాలు కన్నుల పండువగా నిర్వహించారు. గోధుమలను తొమ్మిది రోజులు బుట్టలో నానబెట్టి బుట్ట వద్ద ప్రతిరోజు సాయంత్రం సంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి సంతోషంగా నృత్యాలు చేశారు. తొమ్మిదో రోజు పూర్తయ్యే నాటికి మొలకల్లో కొన్నింటిని గిరిజన పెద్దల తలపాగాల్లో వేసి మిగిలిన వాటిని సమీపంలోని చెరువులో వదిలారు. ఈ సందర్భంగా మహిళలు, యువతులు చేసిన గిరిజన సాంస్కృతిక నృత్యాలు ఆకట్టుకున్నాయి. దప్పుసప్పులతో గ్రామ పురవీధుల్లో గుండా ఊరేగింపుగా వెళ్లి గ్రామ సమీపంలోని చెరువులో తీజ్ బుట్టలు నిమజ్జనం చేశారు. అనంతరం బుట్టలను తెచ్చిన యువతుల కాళ్లను వాళ్ల సోదరులు కడిగ ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో తాండా నాయక్, గ్రామ పెద్దలు, యువతులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు ఇవ్వండి. సదా మీ సేవలో దీక్ష న్యూస్.